Power star Pawan Kalyan ప్రస్తుతం జనసేనానిగా జనసేన పార్టీని ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు. రాజకీయ పార్టీ కార్యక్రమాలతో బిజీగా ఉన్నారు. పాలిటిక్స్ వల్ల పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమాలు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయింది. సో ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి సినిమాల్లో పవన్ కళ్యాణ్ మన ముందుకి రాబోతున్న సంగతి తెలిసిందే. ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఈ సినిమాల కోసం సమయాన్ని కేటాయించబోతున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ లిస్ట్లో మరో చిత్రం చేరినట్టుగా తెలుస్తోంది. ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్ ఫిక్స్ అయిపోయినట్టు కూడా సమాచారం. జవాన్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ కొట్టిన అట్లీ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. సో ఆల్రెడీ ఈ కాంబినేషన్ ఫిక్స్ అయినట్టుగా జోరుగా వార్తలు వస్తోంది. బిగ్ సర్ప్రైజ్ ఏంటంటే ఈ చిత్రానికి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ నిర్మాతగా ఉండబోతున్నట్టుగా సమాచారం. అట్లీ త్వరలో అల్లు అర్జున్తో ఒక సినిమా చేయాల్సి ఉంది. ఈలోపు పవన్ తాను పూర్తి చేయాల్సిన చిత్రాల్లో నటిస్తారు. బన్నీ మూవీ కంప్లీట్ అయ్యాక పవన్ అట్లీ కాంబో చిత్రం పట్టాలెక్కబోతుందని అంటూ ఉన్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన విషయంలో పవన్ కళ్యాణ్ ఎన్నికల తర్వాత ముందుగా ఓజీని పూర్తి చేస్తారు. తర్వాత హరిహర వీరమల్లు, ఉస్తాద్ చిత్రాలు ఒకేసారి నటిస్తారు. కమర్షియల్ చిత్రాలకు మంచి సందేశం జోడించి తెరకెక్కించడం అట్లీ స్టైల్. జవాన్ చిత్రంలో షారుఖ్ ఖాన్ ని డ్యూయల్ రోల్లో ప్రజెంట్ చేసినటువంటి అట్లీ అదరగొట్టి సూపర్ హిట్ అందుకున్నారు. ఏదేమైనా పవన్ అట్లీ చిత్రం పట్టాలెక్కితే మాత్రం ఫ్యాన్స్కి ఫుల్ పండగే. కాబట్టి అట్లీ చిత్రం పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో ఎలా ఉంటుంది? ఖచ్చితంగా యాక్షన్తో పాటు మంచి స్టైల్, అలాగే ఇంకా హ్యూమర్ అన్నీ కలిసి ఉంటుంది. పవన్ కళ్యాణ్ స్టైల్కి దగ్గరగా ఉంటుంది. కాబట్టి Pawan Atlee combination advance super hit అనే చెప్పొచ్చు.